కడప జిల్లా ఆడబిడ్డ, రాష్ట్ర ప్రజలు ఈరోజు కడప రెడ్డమ్మ శివంగి అని పిలిచే మా అక్క మాధవిరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అక్క. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవదేవుని కోరుకుంటున్నా. రాజకీయాలకు వచ్చిన అనతి కాలంలోనే, 2 సంవత్సరాల కాలంలోనే నీకంటూ ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించగలిగినావు. కడప జిల్లా రాజకీయ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయానికి ఈరోజు శ్రీకారం చుట్టామని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదని చెప్తున్నాను నేను. ఎందుకంటే 3 దశాబ్దాల తర్వాత కడప హెడ్ క్వార్టర్స్ లో ఒక మహిళ ఎమ్మెల్యే గెలవడం అనేది ఎంత కష్టమో, అది కూడా మైనారిటీ కాకని గెలవడం అనేది ఎంత కష్టమో మేమందరం చూసాం. ఈరోజు అది ప్రూవ్ చేసాం, మీరు ఏందో ప్రూవ్ చేసుకున్నారు. అలాగే ఈ రోజు కడప జిల్లా అంటేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడ్డా, వైఎస్ రాజశేఖర రెడ్డి అడ్డా గడ్డ అనుకునే ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలవడం అంటే ఎంత కత్తి మీద సామ కూడా అది మాకు తెలుసు. ఆ కష్టం ఏందో, మీరు ఎంత కష్టపడ్డారో కూడా ప్రజలందరూ గమనించారు కాబట్టే ఈ రోజు ఎమ్మెల్యే గెలిచగలిగినారు. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎంతో మంది మీ మీద అటాక్ చేసినా కూడా, మీడియా అటెన్షన్ ఉన్నా కూడా, లేకపోతే ఈ రోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలందరూ కూడా మిమ్మల్ని అటాక్ చేసినా కూడా ఎక్కడ భయపడకుండా, ఎక్కడ తలంగకుండా, ఒక చీఫ్ మినిస్టర్, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఒక 10 మంది ఎమ్మెల్యేలు మిమ్మల్ని అటాక్ చేసినా కూడా భయపడకుండా మీరు ఈ రోజు ప్రజల కోసం పనిచేస్తున్నారు, ప్రజల పక్షాన్ని నిలబడుతున్నారు. కడప జిల్లాలో ఈరోజు కంచుకోట లాంటి వైఎస్ఆర్ కంచుకోటని ఈరోజు దెబ్బ కొట్టి ఆ కంచుకోటలో ఈరోజు మా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశారంటే అది మీకున్న కార్యదీక్ష మాకు అర్థమైపోతుంది. ఒక స్వాతంత్రం తర్వాత ఈరోజు ఒక రామ్ సుబ్బమ్మ కోటిరెడ్డి గారి వైఫ్ అవ్వచ్చు, లేకపోతే ఆ తర్వాత వచ్చిన కొంతమంది నాయకులు తప్ప మహిళ అనేవాళ్ళు కడప జిల్లా రాజకీయాల్లో చాలా తక్కువ మంది. బద్వేలులో విజయమ్మ గారు, లేకపోతే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా కూడా వాళ్ళందరి పెద్దగా ఏముండదు. కాకపోతే ఈరోజు కడప రెడ్డమ్మ, ఈరోజు మాధవిరెడ్డి గారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి. అలాంటి చరిత్రకు శ్రీకారం చుట్టడం అంటే నిజంగా మీరు పడ్డ కష్టము, మీరు ఎంత అవమానాలు పడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఈ రోజు కూడా ఎంతమంది దగ్గర అటాక్ చేయించుకుంటున్నారో, ఈ రోజు ఎంతమంది అటాక్ చేసినా కూడా భయపడకుండా చేస్తున్న రాజకీయం నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్. మీరు ఇలాగే కష్టపడి, మీరు ఇలాగే ప్రజాసేవ చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో మీకంటూ ఒక అధ్యాయాన్ని ఉండాలని చెప్పి ఆ దేవదేవుని కోరుకుంటున్నాం. ఇంకా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఇంకా మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you so much.